రోజుల క్రితం ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారి ఆదేశానుసారం ఇక్కడికి నేను ఈ కాశీనాయన జ్యోతి క్షేత్రానికి ఇచ్చేశాను. ఆ రోజు నుంచి నాకు గతంలో కంటే ఇక్కడ నేను చాలా అంశాలు తెలుసుకున్నాను. ఈ క్షేత్రం యొక్క చరిత్ర అయితేనేమి, అదేవిధంగా విశిష్టత అయితేనేమి, ఇవన్నీ కూడా తెలుసుకున్నప్పుడు గత 4 రోజులుగా చూస్తున్నాను. వివిధ రాజకీయ పార్టీలు వాళ్ళ స్వార్థం కోసం కొందరు వచ్చి ఏదో ఒక స్టేట్మెంట్ ఇక్కడ ఇచ్చి మళ్ళీ వెళ్ళిపోతున్నారు. గత 30 సంవత్సరాల క్రితం 1995లో మాజీ మంత్రివర్యులు పెద్దలు వీరారెడ్డి గారు దాదాపు 9 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఇక్కడ ఎలాంటి అభివృద్ధి చెందిందో, దేవాలయంకు ఎలాంటి మౌలిక సదుపాయాలు కల్పించారో అవన్నీ కూడా ఇక్కడ స్థానిక ప్రజలు, ఆలయ పెద్దలు, పూజారులు చెప్తా ఉంటే నాకు తెలిసాయి. అంటే ఇక్కడికి రహదారి, విద్యుత్, నీటి సౌకర్యం, ఇలా ప్రతి ఒక్కటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఇక్కడ వీరారెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు అభివృద్ధి చెందిందని చెప్పారు. తదనంతరం 2004 నుంచి 14 వరకు స్థానికంగా ఈ జిల్లా యొక్క ముఖ్యమంత్రి, అదేవిధంగా ఆ కుటుంబానికి సంబంధించిన వ్యక్తులు ఎంపీలుగా ఉన్నారు.
నువ్వు ఇంటికి.
మీ ప్రభుత్వం అప్పుడు కేంద్ర ప్రభుత్వం కాంగ్రెసే ఉండింది. ఆ 10 సంవత్సరాల కాలంలో మీరు ఎక్కడ ఏమన్నా అభివృద్ధి చేశారా? ఎప్పుడైనా కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడారా? దీనికి ఎప్పుడైనా శాశ్వత పరిష్కారం కనుగొనాలని చూశారా? మీ పాత్ర ఏంది? ఈ క్షేత్రంలో, ఈ దేవాలయంలో మీ పాత్ర ఏంది? ఏనాడైనా ఇక్కడ స్థానికంగా ఒక నాయకుడు ఉన్నాడంట. ఆ నాయకుడు గత 30 సంవత్సరాలుగా ఎప్పుడు ఇక్కడికి రాలేదని తెలిసింది నాకు. కాబట్టి ఈరోజేదో మీకు ఒక సంఘటన జరిగిందని ఇందాక పెద్దలు చెప్పినట్టు అటవీ శాఖ కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన ఆదేశాలను ఆ శాఖ అధికారులు భక్తుల మనోభావాలు కూడిన అంశాల్లో కొంచెం తొందరపాటు చర్యగా చేసి ఉండొచ్చు. దాన్ని మీరు ఆసరాగా చేసుకొని ఈరోజు రోజు ఒకరు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి స్థానిక నాయకత్వం పైన, ప్రభుత్వ పెద్దల పైన మీరు ఆరోపణలు చేసి వెళ్ళిపోతున్నారు. ఈరోజు మీరు గతంలో ఢిల్లీలో రోజు మీరు గడిపినప్పుడు ఏ రోజన్నా ఈ దేవాలయం గురించి ఆలోచన చేశారా? అందరి యొక్క మద్దతు తీసుకొని అక్కడికి వెళ్ళి ఈ సమస్యను పరిష్కారం చేయడానికి అక్కడికి వెళ్ళారు. మీరు ఇక్కడికి వచ్చి రోజు ప్రెస్ మీట్ పెట్టి వెళ్తున్నారు. ఏదో ముఖ్యమంత్రి గతంలో ఒక లెటర్ రాసినట్టు ఒక 100 లెటర్లు రాయొచ్చు. లెటర్ రాయడం వల్ల ఉపయోగం ఏముంది?
సమస్య పరిష్కారానికి మీరు ఏమి చర్య తీసుకున్నారు, ఏమి చేస్తారనేది మీరు చెప్పండి. ఈరోజు మంత్రి గారిని బీజేపీ పెద్దలతో, అదేవిధంగా ఇతర మంత్రులతో, ఎమ్మెల్యేలతో కలిసి రితేష్ రెడ్డి గారు వెళ్ళి అక్కడ పరిష్కారం చేయాల్సిన అంశాలన్నీ వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి ఈరోజు సానుకూలంగా మనకు వారు స్పందించేలాగా ఆయన కృషి చేసిన దానికి మనం ఈ దేవాలయ కమిటీ తరపున, అదేవిధంగా భక్తుల తరపున, అందరి తరపున ఆయనకు కూడా అభినందనలు తెలియజేయాలి. అదేవిధంగా ఇక మీదట కూడా మీరు ఏదన్నా ఉంటే ఆరోపణలు మానేసి ఆలయ అభివృద్ధి కోసం కృషి చేస్తారని మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.